రేపటి నుంచి మా చెల్లెమ్మలకు విజ్ఞప్తి చేస్తున్నాం ఏ అన్నయ్యకు రాఖీ కట్టాలన్నా ఆయన మూల నక్షత్రం తెలుసుకోండి దానికి సూటబుల్ విత్తనాలు ఇస్తాం మీరు శుభం కోరుకుంటున్నారు ఇప్పుడు బెస్ట్ విషెస్ ఇస్తున్నారు కాని భవిష్యత్తులో ఆయన భవిష్యత్తు బాగుండాలంటే నక్షత్రం ఆ నక్షత్రానికి ఏ చెట్టు సూటబులో ఆ విత్తనాలతో అతనికి రాఖీ కట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఈ సంవత్సరమే ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టాలి ఈ రాఖీ పండుగ నుంచే ప్రారంభించాలి ఎవరు కూడా అందరు రాఖీలు తయారు చేసే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నక్షత్రం చెట్టు పేరు విత్తనం పేరు ఈ రెండే ఉంటాయి ఇది మీరు నచ్చిన వ్యక్తికి మీరు కట్టేటప్పుడు ఆయన నక్షత్రం కనుక్కొని దాన్నే కొనండి అదే కట్టండి దీనివల్ల రాష్ట్రం మొత్తం చెట్లు పెంచడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు కృషి చేసినట్టు అవుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా